హాయ్ బంగారమ్స్, కర్ణాటక రాష్ట్రంలో బీదర్లో ఉన్న బహమనీ రాజుల సమాధులు చూద్దామా? బీదర్ సమీపంలోని అష్టూరు గ్రామం బహమనీ సమాధులు ఉన్న ప్రదేశం. ఇది బీదర్ నగరానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి ఒక్కరూ జీవితంలో తప్పకుండా చూడవలసిన ప్రదేశం అండి ఇది. చాలా గంభీరంగా అనిపించింది నాకైతే మాత్రం. మహారాజులు కదా, వారికి ఏం తక్కువ, ఎంత చక్కగా నిర్మించుకున్నారు చూడండి వాళ్ళ సమాధులు. పద్నాలుగు వందల ఇరవై ఐదులో తమ రాజధానిని గుల్బర్గా నుండి బీదర్కు మార్చిన మధ్యయుగ కాలంలో దక్కన్ పీఠ భూమిని పాలించిన శక్తివంతమైన బహమనీ పాలకుల ముప్పై సమాధుల సేకరణకు బీదర్ ప్రసిద్ధి చెందిందండి. అలంకరించబడిన గోడలతో, భారీ గోళ్లతో ఎత్తైనవండి ఈ సమాధులు. అత్యంత ఆసక్తికరంగా అనిపించింది నాకైతే మాత్రం. బహమనీ సుల్తానులలో ముఖ్యుడైన అహ్మద్ షా వలీ సమాధి గోడలపై స్వస్తిక్ చిహ్నం ఉంటుందండి. బహమనీ సుల్తానేట్ విడిపోయిన తర్వాత ఏర్పడిన ఐదు చిన్న రాజ్యాలలో ఒకటైన బరషాహీ సుల్తానేట్ పాలకులచే కొన్ని సమాధులు నిర్మించబడ్డాయని చరిత్ర చెబుతుందండి. కప్పబడిన సమాధులలో ఒకటి మాత్రమే సందర్శకుల కోసం తెరవబడింది, అదే అహ్మద్ షాది. తొమ్మిదవ బహమనీ సుల్తాన్ అయిన అహ్మద్ షా వలీ పద్నాలుగు వందల ముప్పై ఆరులో మరణించాడటండి. అతని కుమారుడు అల్లావుద్దీన్ తన తండ్రి కోసం ఒక గంభీరమైన సమాధిని నిర్మించారటండి. అన్నిట్లో పెద్దగా ఉండే సమాధి ఆయనదేనండి. తండ్రి మరణం తర్వాత అల్లావుద్దీన్ అహ్మద్ షా పద్నాలుగు వందల ముప్పై ఆరు పద్నాలుగు వందల యాభై ఎనిమిది వరకు పాలించారటండి. అతను ఒక యుద్ధంలో తీవ్రమైన గాయాలతో మరణించారంట. ఆయన సమాధి కూడా ఉంటుందండి ఇక్కడ. అల్లావుద్దీన్ అహ్మద్ షా సమాధి వెలుపలి గోడలపై చాలా అలంకరణలు మరియు చెక్కడాలు ఉన్నాయండి. విశాలమైన తోరణాలు నల్లరాల నమూనాలతో ఎంతో అందంగా అలంకరించబడి ఉన్నాయి. ఆయన తర్వాత ఆయన కుమారుడు హుమయూన్ షా పద్నాలుగు వందల యాభై ఎనిమిది పద్నాలుగు వందల అరవై ఒకటిలో పాలించారటండి. ఈ సమాధులలో ఒకటి పడిపోయినట్లుగా ఉంటుంది కదా, అదే హుమయూన్దండి. అక్కడ బోర్డు మీద హుమయూన్ అని కూడా రాసి ఉంటుంది, చూపిస్తాను మీకు ముందు ముందు. హుమయూన్ టోమ్స్ దగ్గర ఉండేటప్పుడు మాత్రం ఏదో విచిత్రమైన భావనకు లోనయ్యానండి. ఏదో లోకంలో ఉన్నట్లు. అసలు ఎంత పెద్దగా ఉన్నాయంటే సమాధులు, నాకు చాలా చాలా విచిత్రంగా అనిపించిందండి. ఇక్కడ ఎనిమిది మంది బహమనీ సుల్తానుల సమాధులు, అలాగే కొంతమంది మహారాణులు మరియు ఇతర కుటుంబ సభ్యుల సమాధులు కూడా ఈ సముదాయంలో ఉన్నాయండి.
ఇండియా చుట్టూ చంద్రమండలం వెళ్ళారు అంటే.
తరువాత సమాధుల పరిమాణంలో క్షీణత బహమనీల రాజకీయ ప్రభావం క్షీణతకు అనుగుణంగా ఉంటుంది. వాటి దగ్గర మనం చూడండి ఎలా చీమల్లా కనబడుతున్నామో. ఇదేనండి హుమయూన్ టాంబు పిడుగుపాటుకు గురై పడిపోయిందంట.
Astor tombs मतलब यही है.
ఈ హుమయూన్ సమాధిని చూస్తే నాకు పిరమిడ్ గుర్తుకు వచ్చిందండి. ఈ కట్టడంలో ఉపయోగించిన ఇటుకలు కాకతీయుల కాలం నాటి స్పాంజి ఇటుకలటండి.
ఎక్కడి నుంచి ముందుకెళ్దాం?
దీని ఎదురుగా ఉన్నది హుమయూన్ భార్య మల్లికా బేగం సమాధి అండి. అక్కడ ఉండే బోర్డు మీద ఇలా ఉందండి: బీదర్లోని రాణులందరికీ ప్రపంచ రాణి మల్లికా ఐ జహాన్ అనే బిరుదు ఇవ్వబడింది. అయితే ఈ ప్రత్యేక సమాధి సుల్తాన్ హుమయూన్ భార్యకు మరియు రాజప్రతినిధి రాణికి అంకితం చేయబడింది. మరియు ఆమె ఇద్దరు కుమారులు నిజాం షా మరియు మహమ్మద్ షా వరుసగా ఎనిమిది మరియు తొమ్మిది సంవత్సరాల వయసులో అధికారంలోకి వచ్చారటండి. అసలు అష్టూరు యొక్క శవపేటిక కొంతమంది పురుషులు మరియు స్త్రీల అభిరుచి కోసం ఈ నిర్మాణాలను పెంచడానికి ఎంత డబ్బు ఖర్చు చేసి ఉండాలండి. ముస్లిం రాజులకు ఇలాంటి సమాధులంటే ఎందుకంత ఇష్టం? తమ పేర్లను చిరస్థాయిగా మార్చుకోవాలనేది ఇలాగా అని ఆశ్చర్యం కలిగించిందండి నాకు నిజంగా. చాలా ప్రశాంతంగా ఉందండి, ఎవ్వరూ లేరు. కాస్త భయం కూడా వేసింది. అంత పెద్ద ప్లేస్లో ఒక గంట సేపు గడిపామండి అక్కడ మేము. ఉదయం హైదరాబాద్ నుండి బయలుదేరి బీదర్ కోట చూసుకొని మధ్యాహ్నం హోటల్లో లంచ్ చేసి ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ అయిపోయిందండి. ఫోర్ ఫోర్ థర్టీ అయింది. బాబు వెనకాల ఉంది చూడండి, అదే మహమూద్ షా బహమని సమాధి అండి. అన్నిట్లోకి పెద్దది. వీటి అందాల్ని చూడాలంటే దగ్గర నుండి చూడాలే కానీ వర్ణించలేమండి. ఇప్పుడు హుమయూన్ సమాధి వస్తుంది చూడండి. ఇదిగోండి, సుల్తాన్ హుమయూన్ అని రాసింది. పైన గోపురం పడిపోవడం వలన కాబోలండి లోపలంతా కనబడుతుంది. అదిగోండి చూడండి, ఇదేనండి హుమయూన్ సమాధి. సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ సమాధులు డెక్కన్కు ప్రత్యేకమైన ఇండో ఇస్లామిక్ నిర్మాణ శైలికి ఒక ఉదాహరణ. హుమయూన్ తండ్రి అయిన అల్లావుద్దీన్ సమాధి అండి ఇది. ఆయన బ్రతికి ఉన్నప్పుడే ఇది కట్టించుకున్నాడటండి. ఎంత పెద్దగా ఉందో చూడండి. రంగీన్ మహల్లో ఉన్నటువంటి రంగురంగుల ఫలకాలు దీనికి అతికించబడి ఉంది. ఎండకు వానకు ఫలకాలు రంగు పోయినట్లున్నాయండి, కాస్త శిథిలమైపోయింది.
Tomb of Sultan Alauddin Shah.
చూడండి, సుల్తాన్ అల్లావుద్దీన్ షా అని రాసుంది దీని మీద. కానీ చాలా పెద్దగా ఉందండి ఈ సమాధి మాత్రం. ఇక్కడ మసీదు కూడా ఉందండి. ఇదేనండి మసీదు. కొద్దిగా జనం ఉన్నారండి ఇక్కడ, కానీ అంత పెద్ద ప్లేస్లో పెద్దగా జనం ఏమీ లేరండి. ఒక ముస్లిం ఫ్యామిలీ పిక్నిక్ చేసుకుంటున్నట్లు అనిపించిందండి. ఏవో తెచ్చుకొని తింటున్నారు చెట్టు దగ్గర కూర్చొని. మేము వెళ్ళింది కూడా నవంబర్ నెల కదండి, పిక్నిక్లు చేసుకుంటారు. ఇదేనండి మసీదు. ఆ టైంకే కొంతమంది పిల్లలు వచ్చి క్రికెట్ ఆడుకుంటున్నారండి. సెక్యూరిటీ గార్డులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. చూడటానికి మాత్రం చాలా నిర్మానుష్యంగా ఉందండి. మేము సాయంత్రం వెళ్ళడం వల్ల సన్సెట్ అయ్యి కాస్త కెమెరాకి చీకటి చీకటిగా అనిపించిందండి. ఇదిగోండి, కాస్త భీతి గొలిపింది. కానీ ఇంకొకసారి చెప్తున్నానండి, కళ్ళతో చూడాలే కానీ వర్ణించలేమండి. అంత అందంగా ఉందండి ఆ పరిసరాలు, ఆ కట్టడాలు. సమాధులన్నీ చతురస్రాకార నిర్మాణాలు, ఉబ్బెత్తు గోపురాలు, సున్నంతో చేయబడిన బ్లాక్ ట్రాపు రాతితో నిర్మించబడ్డాయండి. కొన్ని సమాధులు పూలమాలలతో అలంకరించినట్లు ఇస్లామిక్ రేఖాగణిత నమూనాలు మరియు కాలిగ్రఫీ రూపంలో బాహ్య టైల్ అలంకరణ కలిగి ఉన్నాయి. ప్రతి సమాధి మీద శాసనాలు రాజు పేరు, అతను చేరిన తేదీ మరియు మరణించిన తేదీని వెల్లడిస్తాయి. పర్షియన్ కవిత్వం మరియు ఖురాన్ పద్యాలు కూడా చెక్కబడి ఉన్నాయండి ప్రతి సమాధి మీద కూడా. నాకు ఈ సమాధులు చూస్తుంటే ఒకటే అనిపించిందండి, ఏదీ శాశ్వతం కాదు. ఆ యుగాల పాలకులు బలహీనమైన పాలకులను దోచుకోవడం లేదా నాశనం చేయడం ద్వారా అభివృద్ధి చెందారు, అంతే కదండి. కానీ అంతిమ ఫలితం మాత్రం ఈరోజు మనం అందరం భూమి మీద చూస్తున్నాము, అంతే కదండి. కారులో వెళ్తూ మొత్తం అంతా మళ్ళీ షూట్ చేస్తున్నానండి. జీవితంలో చూడవలసిన ప్రదేశాలలో ఇది మాత్రం తప్పకుండా చేర్చుకోండి. హైదరాబాద్ దగ్గరలో ఇంత మంచి ప్లేస్ ఉందని మాకు నిజంగా తెలియదండి. ఏదో సినిమాలో ఆలీ బీదర్ నుండి ఇసుక తీసుకువస్తున్నానంటే ఏదో మామూలు గ్రామం అనుకున్నాం, కానీ ఇంత అందంగా ఉంటుందని నిజంగా తెలియదండి. ప్రశాంతంగా, అందంగా, నీట్గా చాలా బాగుందండి. నాకు ఆ వాతావరణం చాలా చాలా నచ్చింది. ఈ సమాధుల గురించి తెలుగులో ఎక్కడా పెద్దగా లేదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత బాగా మీకు ఎవరు వివరించి చెప్పరండి. కాస్త సుత్తి కొట్టానేమో. అందరికీ తప్పు చెప్పకుండా వివరించి చెప్పాలి కదండి. చూడండి, ఇవన్నీ ఎలా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు విస్తరించి ఉన్నాయో. మరి అంతలా నేను కూడా చెప్పాలి కదండి. బాయ్ బంగారామ్స్.